పిలుపు కోరిక మేరకు, పిలుపు మేరకు ఎప్పుడు పిలిచినా మన సీనన్న అన్న ఇట్లా ఉంది ములుగు జిల్లాలో అని అంటే రెస్పాండ్ ఇచ్చినటువంటి మన టైగర్ సీనన్న గారికి మన ములుగు జిల్లా తరఫున శుభాకాంక్షలు, ధన్యవాదాలు. రెండు, అలానే సీనన్నతో వచ్చినటువంటి మన సహాయకులందరికీ కూడా మా ములుగు జిల్లా తరఫున కృతజ్ఞతలు అన్న. ఇక్కడ నుండి మనం ఓన్లీ ఇది ఫ్రెండ్లీ వాతావరణం మాత్రమే. ఈ ఫ్రెండ్లీ వాతావరణంలో మీరు అందరు కలిసి ఈ ఈ టైం వరకు, నేను నిన్న కూడా చెప్పడం జరిగింది, మధ్యాహ్నం వరకే వాళ్ళ యొక్క పని, తర్వాత అంతా మన పని అని చెప్పిన నేను. ఇక్కడ ఎన్నుకున్న వాళ్ళ పని, మన అయితే నేను ఉండాలి కాదు, ఎవరున్నా కానీ వాళ్ళ పని అని చెప్పిన. ఇక్కడ నుండి ఏ సమస్యలు ఉన్నా ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఎప్పుడైనా అప్రోచ్ కావచ్చు. అందరి కోరికలు అంటే ఇప్పుడు రెండు జిల్లాలు కూడా జరిగినాయి, సంఘ సభ్యులు కూడా అందరూ అందుబాటులోనే ఉన్నారు ప్రతి కూడా. కాబట్టి ఎప్పుడు కూడా ఏ సమస్యలు ఉన్నా చేసుకోవచ్చు. సో ఇటువంటి అవకాశం కల్పించినటువంటి మన స్టేట్ వాళ్ళందరికీ కూడా మన జిల్లా తరఫున ఇప్పుడు వారికి చిన్న సన్మానం సత్కారం.
ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆరు సభ్యులు దయచేసి చేతులు రాలేదు. అలాగే ఏడు వెంకటాపురం సంబంధించి పి నరేందర్ డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ గారిని ఏకగ్రీవంగా ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే సిహెచ్ లలిత కుమారి గారి ఉద్యోగాలను వైస్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే I Rajesh F S O గారిని డిఆర్ఓ ఎఫ్ఎస్ఓ గారిని జనరల్ సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే పి సురేష్ కుమార్ ఎంపీఓ గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. ఏ లక్ష్మీనారాయణ
కూడా రకరకాల సమస్యలతో ఏది ఎవరికి చెప్పుకోవాలి, ఏం చెప్పుకోవాలి అనే ఇబ్బందులతో వండుకుంటూ కాలం గడిపినాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా దాని నుండి మా రూపుమాపడానికి ఈరోజు మనమందరం కూడా ఇక్కడ సమావేశమై ఇటు కార్యక్రమాన్ని ఆల్మోస్ట్ ఆల్ విజయవంతం చేస్తున్నాము. ఈ కార్యక్రమం విజయవంతంగా చేసినటువంటి ప్రతి ఒక్క సభ్యులకు, beat officer, section officer, deputy range officers అందరికీ కూడా.
రూప్ సింగ్ ఉద్యోగాన్ని ట్రెజరర్గా ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళందరూ దయచేసి ఏటూరు నాగారం వెంకటాపురం వారు తోడ్పడి నగరం పన్నెండు మంది సభ్యులు. వీరందరూ మీ.